హాయ్ పిల్లలు, మీ ముందున్న ఏంటివి?
పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయ, వంకాయ, వంకాయ,
ఇప్పుడు ఇక్కడ పెట్టాను చూడండి, మధ్యలో ఏముంది?
మొక్కజొన్న, మొక్కజొన్న,
మొక్కజొన్నకి ముందేముంది?
పచ్చిమిరపకాయ,
మొక్కజొన్నకి వెనకాలేముంది?
వంకాయ,
ఇప్పుడు మధ్యలో ఏముంది?
ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ,
ఉల్లిపాయకి ముందేముంది? ఉల్లిపాయకి వెనకేముంది?
మొక్కజొన్న, మొక్కజొన్న,
ఇప్పుడు మధ్యలో ఏముంది?
బంగాళదుంప,
బంగాళదుంపకు ముందేముంది?
వంకాయ,
బంగాళదుంపకు వెనకేముంది?
మొక్కజొన్న, మొక్కజొన్న,
మొక్కజొన్న. ఇప్పుడు ఒక్కొక్కరిని అడుగుతాను, చెప్పాలి, ఓకేనా? మణిగోపాల్, మధ్యలో ఏముంది?
వంకాయ,
వంకాయకి ముందేముంది?
పచ్చిమిర్చి, పచ్చిమిర్చి,
వంకాయకి వెనకాల?
మొక్కజొన్న,
మొక్కజొన్న. Very good, claps. Vikas, మధ్యలో ఏముంది?
మొక్కజొన్న,
మొక్కజొన్న. మొక్కజొన్నకు ముందేముంది?
పచ్చిమిర్చి,
Very good. మొక్కజొన్నకు తర్వాత వెనక?
బంగాళదుంప,
Very good, claps. Bobby, మధ్యలో ఏముంది?
వంకాయ,
వంకాయకి ముందు?
పచ్చిమిరపకాయ,
పచ్చిమిరపకాయ, అది వంకాయకి తర్వాత?
ఉల్లిపాయ,
Very good, claps. Daneshwar, మధ్యలో ఏముంది?
వంకాయ,
వంకాయకి ముందు? వంకాయకి ముందు ఏముంది? ఏంటిదమ్మా అది, దాని పేరేంటి?
మొక్కజొన్న, మొక్కజొన్న,
వంకాయకి తర్వాత ఏముంది? వెనక వెనకేముంది?
బంగాళదుంప, బంగాళదుంప,
Very good. జరీషా, మధ్యలో ఏముంది?
ఆలుగడ్డ.
బంగాళదుంపకు ముందేముంది?
నన్ను మొత్తం నా దగ్గర అక్కడుంది. వంకాయ,
బంగాళదుంప తర్వాత ఏముంది?
పచ్చిమిరకాయ,
నిత్య, మధ్యలో ఏముంది? నిత్య,
పచ్చిమిరకాయ, పచ్చిమిరకాయ,
మధ్యలో ఏముంది? పచ్చిమిరపకాయకి ముందేముంది?
వంకాయ,
పచ్చిమిరపకాయ తర్వాత వెనక?
ఉల్లిగడ్డ,
పచ్చిమిరపకాయకి వెనకేముంది?
ఉల్లిగడ్డ,
Very good, claps. మధ్యలో ఏముంది?
ఉల్లిగడ్డ,
ఉల్లిపాయ. ఉల్లిపాయకి ముందు?
వంకాయ.
ఉల్లిపాయకి వెనక?
మొక్కజొన్న.
Very good, claps. Shailu, మధ్యలో ఏముంది?
బంగాళదుంప.
బంగాళదుంపకు ముందేముంది?
పచ్చిమిరపకాయ.
ముందు ముందు ముందు.
వంకాయ.
వెనుక?
పచ్చిమిరపకాయ.
Very good, claps. పిల్లలు, అక్కడ నెంబర్స్ పెట్టాను కదా, ఆ నెంబర్స్లో మిడిల్లో ఉన్న నెంబర్ ఎంత? మధ్యలో మధ్యలో ఉన్న నెంబర్ ఎంత?
Two.
Two.
టూకి ముందు ఎంత ఉంది?
One.
One.
Two ముందు One.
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 టూకి వెనక ఎంత ఉంది?
Three.
Three.
త్రీకి వెనక ఎంత? టూకి వెనక Three ఉంది.
Three.
Okay, very good. మళ్ళీ ఇప్పుడు నెంబర్స్ మారుస్తా. ఆ నెంబర్స్ ఏంటి? త్రీ ఫోర్ ఫైవ్ కదా. ఇప్పుడు మధ్యలో నెంబర్ ఎంత ఉంది?
Four.
Four.
Very good. మధ్యలో నెంబర్ ఎంత ఉంది? ఫోర్.
Four.
Four.
ఫోర్కి ముందు ఎంత ఉంది?
Three.
Three.
ఫోర్కి ముందు త్రీ.
Three.
Four తర్వాత ఫోర్ వెనకేముంది?
Five.
Four వెనక ఫైవ్.
Five.
ఇప్పుడు నెంబర్స్ ఏమేమి ఉన్నాయి చెప్పండి? టూ త్రీ
Two, three, four.
four కదా. మధ్యలో నెంబర్ ఎంత?
Three.
Three.
మధ్యలో నెంబర్ త్రీకి ముందు ఎంత ఉంది?
Three. Two.
Two.
త్రీకి వెనక ఎంత ఉంది?
Four. Four.
Four.
Very good, claps. బాగా చెప్పారు. ఇప్పుడు నెంబర్స్ ఏమేమి ఉన్నాయి? ఫోర్ Five
Four.
Five.
Six కదా. మధ్యలో ఎంత ఉంది నెంబరు?
Five.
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 ఫైవ్కి ముందు ఎంత ఉంది?
Four.
Four.
ఫైవ్కి వెనక ఎంత ఉంది?
Six.
Six.
Very good రా, బాగా చెప్పారు, క్లాప్స్. ఇప్పుడు నెంబర్స్ ఏమేంటి చెప్పండి? Five
Five.
Five. Six.
Six.
Seven.
seven five six seven కదా.
Seven.
నిత్య చేది మధ్యలో నెంబర్ ఎంత?
Six.
Six.
సిక్స్కి ముందు ఎంత ఉంది?
Five.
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 Six వెనుక
Seven.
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 Very good, claps. వాటిలో ఫైవ్ ఎక్కడ ఉంది చూపించండి. ఫైవ్. ఫైవ్కి ముందేముంది చెప్పాలి.
Four.
ఫైవ్కి ముందు ఫోర్, ఫైవ్ వెనకాల ఏముంది?
Four. Six.
Six.
Very good. Next సరే, సిక్స్ ఎక్కడుంది? సిక్స్ సిక్స్కి సిక్స్కి ముందు సిక్స్ ముందు ఎంత నెంబర్ చెప్పాలి?
ఏడా ఇక్కడ.
నెంబర్ చెప్పాలి. సిక్స్ ముందు సిక్స్ ముందు
Five. Five.
Five.
Six వెనక
Six వెనక seven.
సిక్స్ వెనక
Seven. Seven.
Seven.
ఎయిట్ ఎక్కడుంది? Eight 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 very good Vikas. Eight. ఎయిట్కి ముందు ఎంత ఉంది చెప్పాలి.
Seven.
Very good. Eight ముందు సెవెన్.
Seven.
Eight తర్వాత ఎంత ఉంది వెనక? ఎయిట్ వెనక ఎంత ఉంది?
Ten.
Eight వెనక ఇది కదా ఎయిట్. ఎయిట్ వెనక ఎంత ఉంది
Ten. Ten.
చెప్పాలి. ఇది Nine.
Nine. Nine.
Vikas బాగా చెప్తున్నాడు, very good Vikas. Nine. Four ఎక్కడుంది? Four. Very good Vikas. Four four ఇది. ఫోర్కి ముందు ఎంత ఉంది?
Three.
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 Four వెనక?
Five. Five.
Very good, claps.